టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న హీరోయిన్లో జయప్రద కూడా ఒకరు. ఇండస్ట్రీలో అందరూ స్టార్ హీరోలతో నటించి స్టార్ ఇమేజ్ను అందుకున్నారు ఆమె. ఇప్పటికీ ఆమె అంటే లక్షలాది మందికి అభిమానం. ఆనాటి స్టార్ హీరోలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు ఇలా అందరితో ఆమె నటించారు. కొంతకాలంగా ఆమె సినిమాలకు దూరంగానే ఉంటున్నారు. పెద్దగా సినిమాలపై ఆసక్తి చూపించడం లేదు. కానీ ఇటీవల ఒక పెద్ద సినిమాలో కూడా ఆమె భాగమయ్యారని తెలుస్తోంది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటున్నారు ఆమె. తన పర్సనల్ ఫ్యామిలీ విషయాలను షేర్ చేస్తూ ఉంటారు. తాజాగా ఆమె ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. తన సోదరుడు నటుడు రాజబాబు కన్నుమూశారని ఆమె పోస్ట్లో రాసుకొచ్చారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో చనిపోయినట్టు ఆమె ఈ వివరాలు వెల్లడించారు. ఆ పోస్ట్ వైరల్ అవడంతో ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని నెటిజన్స్ కూడా కామెంట్లు చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె గురువారం తన ఇన్స్టాగ్రామ్లో తన దివంగత సోదరుడి చిత్రాన్ని పంచుకున్నారు. తన సోదరుడి మరణ వార్తను అనుచరులకు తెలియజేస్తూ ఆమె క్యాప్షన్లో ఒక గమనికను కూడా రాశారు. నా అన్నయ్య శ్రీ రాజాబాబు మరణ వార్తను మీకు తెలియజేస్తున్నందుకు చాలా బాధగా ఉంది. ఈరోజు మధ్యాహ్నం 3:26 హైదరాబాద్లోని తన నివాసంలో కన్నుమూశారు. దయచేసి ఆయన మీ ప్రార్థనలో ఉంచండి అని ఆమె రాశారు. నటి జయప్రద హీరోయిన్గా తెలుగు, హిందీలో ఎన్నో సినిమాలు చేశారు. వందల సినిమాల్లో నటించిన ఆమె సెకండ్ ఇన్నింగ్స్ ఇవ్వడానికి ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారు. 14 ఏళ్ల వయసులో పాఠశాలలో ఒక నాట్య ప్రదర్శన ఇస్తూ ఉండగా సినీ నటుడు ప్రభాకర్ రెడ్డి గారు ఆమెను చూశారు. జయప్రదాని పేరు పెట్టి 1976లో విడుదలైన భూమి కోసం సినిమాలో 3 నిమిషాల నిడుగల ఒక పాట ద్వారా ఆమెను టాలీవుడ్కు పరిచయం చేశారు. అలా మొదలైంది ఆమె సినీ ప్రస్థానం. 2005 వరకు సుమారు 3 దశాబ్దాల్లో 6 భాషల్లో 300కు పైగా సినిమాల్లో నటించారు జయప్రద. ఇప్పటికీ ఆమె నటించిన సినిమాలకు క్రేజ్ తగ్గలేదు. సినిమాలు మాత్రమే కాదు, రాజకీయాల్లో కూడా చురుగ్గా ఉన్నారు ఆమె. ఎన్టీఆర్ ఆహ్వానంతో 1994 అక్టోబర్ 10న టీడీపీలో చేరారు. రాజకీయ రంగ ప్రవేశం అదే. ఆ తర్వాత ఆమె చంద్రబాబు నాయుడు పక్షంలో టీడీపీలో పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా సేవలందించారు. 1996 ఏప్రిల్లో టీడీపీ తరపున రాజ్యసభకు ఎన్నికయ్యారు. తర్వాత పార్టీ నాయకులతో వచ్చిన గొడవల వలన టీడీపీకి రాజీనామా చేశారు. ములాయం సింగ్ యాదవ్ సమాజ్వాదీ పార్టీలో చేరారు. ఇక అలా యూపీ రాజకీయాల్లో కీలకమయ్యారు. ప్రస్తుతానికి బీజేపీలో కొనసాగుతున్నారు ఆమె. ఇక తాజాగా స్టార్ హీరో ప్రభాస్ నటిస్తున్నటువంటి ఫౌజీలో కూడా ఆమె నటిస్తున్నట్టు తెలుస్తోంది. తన జీవిత ప్రయాణంలో అన్నగా సహాయంగా నిలిచిన సోదరుని కోల్పోవడం తనకు తీరని లోటని ఆమె వెల్లడించారు. కుటుంబ సభ్యులు, బంధువుల, సన్నిహితులు రాజబాబు అకాల మరణంతో దిగ్భ్రాంతికి గురయ్యారు. సినీ పరిశ్రమకు దగ్గరగా ఉన్న వ్యక్తిగా ఆయనకి పలువురు పరిచయం. ఆయన లేరనే వార్తను నమ్మలేకపోతున్నారు. అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు.